నాతో పాటు పనిచేస్తున్న ఇంకొక డ్రైవర్ తోఫిక్ బాయ్ అయితే ఈ రోజు అయితే S twenty five ultra అయితే కొన్నాడు. కొనుక్కొని వెంటనే నా రూమ్ లోకి అయితే వచ్చాడు, నీ రూమ్ లో ఓపెన్ చేస్తానని చెప్పి. ఇది వచ్చేసరికి అమెజాన్ లో అయితే ఆర్డర్ పెట్టినాడు. ఆర్డర్ పెట్టి కూడా రెండు మూడు రోజులు అయితే అవుతుంది. ఈ రోజు అయితే ఆర్డర్ అయితే వచ్చింది. కొన్న వెంటనే ఆత్రంగా ఓపెన్ చేయకుండా దీని ఈఎంఐ నెంబర్ అయితే కొట్టి ఆన్లైన్ లో అయితే చెక్ చేస్తున్నాడు. దీన్ని ఆల్రెడీ ఎవరన్నా తీసుకొని రిటర్న్ ఇచ్చారా అని చెప్పి. అది ఎలా భయ్యా చెక్ చేసేది అంటే గూగుల్లో ఈఎంఐ చెక్ అని ఉంటది. దాని ద్వారా అయితే మనం అయితే దీన్ని ఓపెన్ చేశారా లేదంటే ఇది కొత్తదా అని కనుక్కోవచ్చు అని చెప్పాడు. ఇంకా గూగుల్ అయితే చెక్ చేసిన తర్వాత ఇది ఎవరు ఓపెన్ చేయలేదని చెప్పి దీన్ని అయితే ఓపెన్ చేసి చూశాడు. దీని లోపల ఒక చార్జర్ కేబుల్, ఒక ఫోన్, అలాగే సిమ్ పిన్ అయితే ఉంది. ఇలా సౌదీలోనైనా ఈ ఫోన్ అయినా అని మీ అందరికి డౌట్ రావచ్చు. ఏ ఫోన్ అయినా సరే ఈఎంఐ నెంబర్ ద్వారా ఎక్కడున్నా సరే మనం అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈయన ఈ ఫోన్ కొనడానికి కారణం ఏంటంటే రీసెంట్ గా తౌఫిక్ బైక్ అయితే మనం అయితే ఒక యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టించాం కదా, దానికోసం అయితే ఈ ఫోన్ అయితే కొన్నాడు. నేనైతే ఫస్ట్ ఈయనకైతే చెప్పాను ఫోన్ అయితే కొనద్దు, ఒకవేళ కొనాలనుకుంటే తక్కువ బడ్జెట్ లో కొను, ఎందుకంటే నీకు ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి పోను పోను కొందులే అని చెప్పాను. లేదు నేను మంచి క్లారిటీతో వీడియో తీద్దాం అనుకుంటున్నా, నా దగ్గర ఉన్న ఫోన్ అయితే నాకు సపోర్ట్ చేయడం లేదని ఈ ఫోన్ అయితే కొన్నాడు. ఈ ఫోన్ ఈయనకి ఎంత పడింది అనేది ఫుల్ వీడియో అయితే తీసిన కింద లింక్ ఉంది, చూసేయండి.